గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇక్కడ చాలా మంది అమ్మలు అక్కలు వచ్చారు, వాళ్ళకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్గా ఈ మనకు ఈ క్యాన్సర్ అనేది నిజంగా మనం పాతకాలంలో రాచపుండు అంటుంటే మనం ఈ రాచపుండు I think it is a cancer. రాచపుండు ఉంటే అప్పుడు ఏం మందు లేదు ఏం లేదు, అది చనిపోవాల్సిందే అని చెప్పి అప్పుడు ఒక మన ఈ పెద్ద మనుషులు లాంటి వాళ్ళు ఆయనకి ఏమైందంటే రాచపుండు పుట్టిందంటే రాచపుండు పుట్టిందంటే అప్పుడు మనం అదే అనుకున్నాం. కానీ ఇప్పుడైతేనే క్యాన్సర్ అనేది చాలా ఉధృతంగా ప్రజలలోకి వచ్చింది. దాన్ని జయించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ మనము మనకు ఫస్ట్ మనకి ఏంటంటే మన ప్రభాకర్ గారు చెప్పినట్టు అది మెడిసిన్ అనేది మెడిసిన్ కంటే ముందు మనం ఫుడ్ చాలా ఫుడ్ హ్యాబిట్స్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఫుడ్ ద్వారానే మనకు ఈ యొక్క రోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఊళ్ళల్లో జనరల్గా మరి ఎంత ఎంతవరకు తెలుస్తుంది, అన్నం మాడిపోతే తింటే క్యాన్సర్ వస్తుంది అంటారు. మరి I don't know reason, doctor will explain, మీకు మీకు చెప్తాడు. కానీ మనకు ఫుడ్ అనేది ఒక జనరల్గా మనము ఇష్టం వచ్చినట్టు ఫుడ్ తింటే మెడిసిన్ ఫుడ్గా తీసుకోవాల్సి వస్తుంది. మనం ఇష్టం వచ్చిన బాడీ మొత్తం రోగాలు ఉంటే రోజు మెడిసిన్ను ఫుడ్ లాగా తీసుకోవాల్సి వస్తుంది. అదే మనం ఆరోగ్యం ఉండాలంటే ఫుడ్ను మెడిసిన్ లాగా తీసుకోవాలి. అదే మనం మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మితంగా ఆహార అది మిత ఆహారము, లేకపోతే ఫుడ్ అనవసరమైన ఫుడ్ తీసుకోవడం, అతిగా తీసుకోవడం అనేది ఈ చాలా మంది ఒక పుస్తకాలలో పుట్ట పొట్ట రోగాల పుట్ట అని అంటారు. మనం మనకు అన్నిటి కారణం ఈ పొట్టనే. దీంట్లో ఏం వేస్తాం అనేది మనము మనకేం ఆరోగ్యం ఇస్తాం అనేది చెప్తుంది. దీంట్లో అన్ని పడేసుకోవాలి. డస్ట్బిన్ మనం ఏది పడితే అది తింటే ఇది డస్ట్బిన్ లాగానే అయిపోతుంది. లోపల లోపల డస్ట్బిన్ లాగా అయిపోయి మనం మన సరిగ్గా జీర్ణశక్తి నశించిపోతుంది, లేకపోతే అజీర్తి వస్తుంది కారణమవుతుంది. అందుకనే మనం ఆరోగ్యంగా ఉంటే చాలా మంచిది. ఇప్పుడు చాలా మంది గత పూర్వకాలంలో ఇప్పుడు మనం చూస్తున్నాం మచ్చర్ల గ్రామంలో ఎక్కడైనా, ఈ మచ్చర్ల గ్రామం అనే కాదు ఏ గ్రామంలో అని ప్రతి మిర్చికి ఆ మందులే, బెండకాయకు మందులే, దొండకాయకు మందులే, అన్నిటికీ మందులేసి పురుగుల మందు ఆ మందు ఈ మందు వేసి మనం పురుగులాగా అయిపోతున్నాం. ఆ పురుగుల మనం ఆ మందు ఇంతకుముందు ఆ పెద్ద పెద్ద ఎంత గట్టిగా ఉన్నాడు అప్పుడు చిన్నప్పటి నుంచి మందులు పురుగుల మందు లేని మందులు లేని ఆహారం, కల్తీ కల్తీ లేని ఆహారం పండించుకునే వాళ్ళం, కల్తీ లేని ఆహారం తినేవాళ్ళం. ఇంతకుముందు రాగులు జొన్నలు సజ్జలు తింటుండే, మేమంతా రాగులు సజ్జలు జొన్నలు తింటుంటే అప్పుడు ఫుడ్ లేక. అది ఎప్పుడైనా పండుగ దసరాలో దీపావళి వచ్చేస్తే తెల్లన్నం వండుకునేటోళ్ళం, అవునమ్మా? లేదంటే రాగులు వండుకొని రాగులు సజ్జలు సజ్జ గట్టుగా జొన్న గట్టుగా తినేటోళ్ళం, అవునా లేదా? ఇప్పుడు అప్పుడు మనము ఏదైనా ఆ, మనం ఎవరికైనా పనులకు కానీ లేకపోతే కూలి వాళ్ళకి కానీ ఎవరైనా పెట్టాలంటే సజ్జన్నం జొన్నన్నం పె- ఆ, పెట్టేది మనం అన్నం.
మన అలవాట్లలో మార్పు వచ్చింది. యువకుల్లో అయితే తంబాకు, గుట్కా, గంజాయి అలవాటు పడి పైసలు ఖర్చు పెట్టి జబ్బును కొనుక్కుంటున్నాం మనం. అక్కలకు అమ్మలకు వస్తున్న వీటిని ప్రపంచంలో వంద క్యాన్సర్ జబ్బులని గుర్తిస్తే భారతదేశంలో అరవై శాతం భారతదేశాన్ని మనమే గొప్ప. మరి వేరే దేశం ఎందుకు రాలేదు? వాళ్ళు తినే తిండి మంచిదా? అదేం కాదు. ఆ దేశంలో ఉన్న ప్రభుత్వాలు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్లు, ముఖ్యంగా ఈ క్యాన్సర్ ఏదైనా జబ్బుతో నువ్వు దవాఖానా పోతే రొమ్ము క్యాన్సర్, అట్లాగే గర్భసంచి క్యాన్సర్ పరీక్షల్ని విధిగా చేస్తున్నారు ఆ ప్రభుత్వాలు. ఇక్కడ చేయట్లేదు కాబట్టి మనం గుర్తించట్లేదు. అందుకని అదొక ప్రమాదాన్ని ఆ దేశాలు గెలుస్తున్నాయి, మన దగ్గర మనం గెలవలేకపోతున్నాం. బడ్జెట్ లో వైద్యానికి విద్య కేటాయింపుల్లో మన దగ్గర తక్కువ ఉంది, ఆ దేశాల్లో ఎక్కువ ఉంది. దీనికి కారణాన్ని మనం గుర్తించాలి అని చెప్పేసి నేను చెప్తున్న మాట కాదు, డాక్టర్ మోరి దత్తాత్రేయ దత్తాత్రేయ నారి అని చెప్పేసి అమెరికాలో ఈ క్యాన్సర్ మీద పెద్ద డాక్టరు, ఆయన ఈరోజు చెన్నైలో వచ్చి ఉండి ఈ రోజు ఈ మాట మాట్లాడుతా ఉన్నాడు. అంతేకాదు, కరోనా జబ్బు వచ్చిందంటే గ్రామ పంచాయతీ రికార్డు చేసుకుంటారు, కరోనాతో చనిపోయినారు గ్రామ పంచాయతీ రికార్డు చేసుకుంటారు. కానీ క్యాన్సర్ అనేది వస్తే మనం రికార్డ్ చేసి దేశానికి పంపిస్తే, మన రికార్డు ప్రభుత్వం పంపిస్తే ఇంతమంది క్యాన్సర్ ఉందని గుర్తించవచ్చు. అది జరగట్లేదు, ఇక్కడ లోపం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మనం గమనించాలి. అట్లాగే ఇన్సూరెన్స్ వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ క్యాన్సర్ జబ్బుని పరీక్ష చేయడానికి అనుమతి ఇయ్యమని చెప్పాలి ఎవరికైనా కానీ. ఇవాళ పెద్ద సారు, సీనియరు, నలభై ఏళ్ళ నుంచి అనుభవం ఉన్న సారు చెప్పిండు, రెండు పరీక్షలు రొమ్ము క్యాన్సర్ సంబంధించింది, గర్భసంచికి సంబంధించింది చేస్తే పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి ఉచితంగానే. అలాంటి క్యాన్సర్ జబ్బుల్ని ముందుగానే గుర్తిస్తే, ఫస్ట్ స్టేజీలోనే గుర్తిస్తే మనం ఖచ్చితంగా బతుకుతాం వందేళ్ళు, లేకపోతే ప్రమాదం అవుతుంది అని సార్ చెప్పారు. అది వాస్తవము. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది. మన మనకన్నా చైనా కన్నా మన దేశం జనాభా ఎక్కువ ఉంది. మన దగ్గర పదిహేను లక్షలు అంటున్నాం, కాదు, లెక్కలు సరిగ్గా లేవు. చైనాలో ముప్పై ఆరు లక్షల మంది ఉంటే ఇప్పుడు తగ్గిపోయింది. అమెరికాలో ఒకనాడు ఇరవై ఏళ్ల కింద క్యాన్సర్ ఫుల్ గా ఉండేది, లక్షల లక్షల మంది ఉండేది, కానీ వాళ్ళు లేదు. ఎందుకు? అమెరికా వాళ్ళు నేను చెప్పినట్లుగా ఏ జబ్బుకైనా నువ్వు దవాఖానకు క్యాన్సర్ పరీక్ష ఖచ్చితంగా చేస్తారు. మన దగ్గర చేస్తున్నారా? చేయట్లే. పైసలు పెట్టుకోమంటే మన పరిస్థితి బాగాలేదు, పైసలు పెట్టుకోలేము. అందుకనే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారికి మచ్చర్ల గ్రామస్తుల తరఫున, మన ఏసీపీ సార్ తరఫున, మన అందరి తరఫున అభినందన తెలియజేస్తున్న. ఒక్కసారి చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేద్దాం. మీరందరూ ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు లైన్ లో ఉండి ఒక్కరు నేను ముందు నేను ముందని కాదు, చేసుకుందాం మనం, ఇది చేసుకుందాం. మనం తినే తిండి దండం పెట్టి చెప్తున్నా, బీడీలు, సిగరెట్లు, చుట్టాలు, గంజాయి ఇవేవి తీసుకోవద్దు. అలవాటు ఉంటే మెల్లమెల్లగా మనం దాన్ని జయిద్దాం. మన కొడుకులకు కూడా చెప్పండి, టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా గంజాయి అలవాటు చేస్తున్న పరిస్థితి. అందుకని మీ కుటుంబ సభ్యులకు కూడా అవగాహన కల్పించడం కోరుతూ ఈ ఎందుకంటే సార్ తొందరగా వెళ్ళిపోవాలి, మా చీఫ్ గెస్ట్. అందుకని.